యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, మీరు చింతించడం వల్ల మీ ఎత్తును మూరెడు కూడా ఎక్కువ చేసుకోలేరు. కొంతమంది అద్దం ముందుకెళ్ళి వెంట్రుకలన్నీ తెల్లబడుతున్నాయని చింతిస్తూ ఉంటారు, అవును కదా? అయ్యయ్యో అప్పుడే ముసలోడిని అయిపోతున్నానే, అప్పుడే ఓల్డ్ అయిపోతున్నానే అని కొంతమంది వెంట్రుకలు తెల్లగా అయినందుకు చింతిస్తారు. ఇప్పుడు ఈ వచనాన్ని ఆ పరిస్థితికి అప్లై చేసుకుంటే చింతించడం వలన తెల్ల వెంట్రుకలు నల్ల వెంట్రుకలు అవుతాయా అండి? అవ్వవు. చింతించడం వలన పొట్టివారు పొడుగువారిగా అవుతారా? అవ్వదు. చింతించడం వలన ఖాళీ అయిన బ్యాంక్ బ్యాలెన్స్ నిండుతుందా? నిండదు. చింతించడం వల్ల ఫెయిల్ అయిన ఎగ్జామ్లో పాస్ అవుతామా? అవ్వం. మరి చింతించకుండా ఏం చేస్తే సమస్యకు పరిష్కారము వస్తుంది? మీరు ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మీ ప్రార్థన విన్నపములను దేవునికి తెలియచేయండి. Do not be anxious about anything, but in everything give thanks and offer your petitions to God అనే మాట వాక్యంలో మనం గమనిస్తాం. ఏ విషయంలో చింతించొద్దు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన చేయండి. నిరాశను ఎలా జయించాలి? How can I overcome depression and discouragement? నిరాశ, నిరుత్సాహం నా జీవితంలో వచ్చినప్పుడు నేను ఎలా జయించాలి? ఉదయం నుంచి సాయంత్రం వరకు చూడండి, కొన్నిసార్లు చింత అనేది స్టార్ట్ అయిందంటే ఏ పని చేయబుద్ధి కాదు, అవునా కదా? ఒక సోఫాలో కూలబడి అక్కడే కూర్చొని ఉంటారు. అలాగే కూర్చొని ఉండడం వల్ల పోనీ చింతిస్తున్నావని, బాధపడుతున్నావని సమస్యలు ఏమన్నా తీరిపోతాయా? కష్టాలు ఏమన్నా తీరిపోతాయా అంటే పరిస్థితులు ఏమాత్రము మారవు. ఇన్స్టెడ్ వరి అవ్వడానికి బదులుగా, చింతించడానికి బదులుగా, చింతిస్తూ టైం వేస్ట్ చేయడానికి బదులుగా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం. హల్లెలూయా.